అందరికీ వందనాలు. మరొక ఆసక్తికరమైన విషయాన్ని మీతో పంచుకోవడానికి ఇష్టపడుతున్నాను. అదేమిటంటే, క్రైస్తవ్యంలో కొన్ని కొత్త కొత్త పదాలు చోటు చేసుకున్నాయి. దైవత్రయమని, త్రియేక దేవుడని, త్రిత్వమని. నిజానికి ఇటువంటి పదజాలము బైబిల్లో మనం ఎక్కడా చూడలేం, కనుగొనలేం. కానీ ఈరోజు క్రైస్తవ్యంలో ప్రముఖమైన పాత్ర పోషిస్తుంది. మరి త్రియేక దేవుడు అన్నది ఎంతవరకు నిజం? దైవత్రయం అన్నది ఎంతవరకు సమంజసం? బైబిల్ గ్రంథం అయితే ఒక్కడే దేవుడు తప్ప వేరొక దేవుడు లేడు అని చెబుతుంది కదా. నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అంటున్నాడు కదా. మరి వేరొక దేవుడు లేడు అన్నప్పుడు, ఒక్కడనే సూచిస్తున్నప్పుడు ఎవరా ఒక్క దేవుడు? ఈ దైవత్రయం యొక్క సిద్ధాంతం ఏంటి? పూర్తి సమాచారం కొరకు కింద లింక్ చూడండి. Thank you very much.